ప్రియులారా, దేవుడు మనల్ని ప్రేమించి ఈ ఉదయకాల సమయం నందు క్యాలెండర్ వాక్యము, క్యాలెండర్ వాగ్దానము మనకి ఇస్తున్నటువంటి వేకప్ వర్డ్ ఏమిటి అంటే, ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనములో చివరి లైన్లో చెప్పబడినటువంటి మాట, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను. ఈ యొక్క లేఖన భాగాన్ని ఒకసారి ధ్యానించటానికి మనందరము కూడా ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా ఈ యొక్క మాటను ఎవరు ఎవరితో చెప్పారు అనేటువంటి విషయాన్ని ఒక్కసారి ఆలోచన చేసి, ఈ యొక్క మాట ద్వారా దేవుడు మనల్ని ఏ రీతిగా దర్శిస్తూ ఉన్నాడు, ఏ రీతిగా ఈ మాటను మన యొక్క జీవితాలలో మరి నెరవేర్పు చేయాలని, ఈ వాగ్దాన ఫలమును మన జీవితాల్లో మనం ఏ రీతిగా నెరవేర్చాలని దేవుడు ఆశపడుతున్నాడు అనేటువంటి విషయాన్ని పరిశీలించడానికి ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క మాటను చెప్పింది ఎవరు అంటే సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. సర్వశక్తి కలిగినటువంటి దేవుడు మరి యాకోబు అనగా మోసగాడు అని పిలువబడుతున్నటువంటి యాకోబుతో చెప్తున్నటువంటి మాట. ఈ సందర్భాన్ని ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, ఏ సందర్భంలో మరి సర్వశక్తి కలిగినటువంటి దేవుడు యాకోబుతో మాట్లాడుతున్నాడు అంటే, ఈ యొక్క యాకోబు తన యొక్క తండ్రిని మోసం చేసి, తన యొక్క అన్నను మోసం చేసి, తన అన్నకు రావాల్సినటువంటి ఆశీర్వాదాన్ని దొంగిలించిన తర్వాత మరి భయముతో తన అన్న తనను ఎక్కడ చంపివేస్తాడేమోననేటువంటి భయముతో తండ్రి ఇంటిని విడిచి పారిపోతూ ఉన్నప్పుడు అతడు మరి లూజు అనేటువంటి ప్రాంతానికి సమీపించినప్పుడు ఆ యొక్క సాయంకాలపు వేళ మరి ప్రొద్దుగూకినటువంటి సమయంలో అతడు ఆ ప్రాంతంలో ఒక రాతిని తీసుకుని తలగడగా చేసుకుని నిద్రపోతూ ఉన్నప్పుడు ఆ నిద్రలో ఒక కలలో దేవుడు అతనికి ప్రత్యక్షమై దేవుడు అతనితో మాట్లాడుతున్నటువంటి మాట, అతనికి ఇస్తున్నటువంటి వాగ్దానము ఏమిటి అంటే, మన అంతకుముందు వచనాలను కూడా మనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే పద్నాలుగో వచనంలో, నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె అగును, నీవు పడమటికి తూర్పున తట్టునకు ఉత్తర తట్టును దక్షిణ తట్టును వ్యాపించెదవు, భూమి యొక్క వంశములన్నీ కూడా నీ మూలంగాను నీ సంతాన మూలంగాను ఆశీర్వదింపబడును. ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందును నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను, నేను నీతో చెప్పినది. అంటే పైన దేవుడు ఏ ఏక ఆశీర్వాదాలను తెలియచేస్తున్నాడో, భూమి మీద నీ యొక్క సంతానమును ఇసుకరేణువుల వలె విస్తరింపజేస్తానని, నీ ఉంటున్నటువంటి భూమిని నీ సంతానానికి ఇవ్వబోతున్నానని, రాబోతున్నటువంటి నీ యొక్క సంతానము పట్ల నేను గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నానని దేవుడు ఇక్కడ యాకోబుకు తెలియచేస్తూ ఉన్నాడు.
యాకోబుకు తెలియచేస్తూ అంటున్నాడు. ఏమంటున్నాడంటే, నేను మాట ఇచ్చి ఆ మాట నెరవేర్చేంతటి వరకు కూడా, ఆ వాగ్దాన ఫలమును నీవు అనుభవించేంత వరకు కూడా నేను నిన్ను విడువను అని ఇక్కడ తెలియచేస్తున్నాడు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏమిటా విషయం అంటే, మరి ఈ సందర్భంలో యాకోబు ఎలాగ ఉన్నాడు అంటే మోసగాడిగా ఉన్నాడు. తన తండ్రిని మోసం చేశాడు, తన అన్నను మోసం చేశాడు, ఆ తండ్రి ఇంటి నుంచి పారిపోతున్నాడు, ప్రాణభయంతో పారిపోతూ ఉన్నాడు. యాకోబు యొక్క జీవితంలో మనం చూసినట్లయితే ఏమాత్రము కూడా తన తండ్రి అయినటువంటి ఇస్సాకు వలె కానీ తన తాత అయినటువంటి భక్తిపరుడైనటువంటి వాడుగా ఏమాత్రము కనబడట్లేదు. దేవుడు తెలుసు, దేవుని గుర్చినటువంటి అవగాహన ఉన్నది, కానీ తన తండ్రి వలె మరి లోబడినటువంటి వాడుగాను తన తాత వలె దేవునితో నడిచినటువంటి వాడుగా మాత్రం ఇక్కడ లేడు. దేవుని పట్ల అతనుకున్నటువంటి అభిప్రాయం ఎటువంటిది అంటే, కింద వచనంలో మనం చూసినట్లయితే ఇరవయవ వచనంలో, అప్పుడు యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమంగా వచ్చినట్లు దేవుడు నాకు తోడై ఉండి నేను వెళ్ళుచున్న ఈ మార్గంలో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడై ఉంటాడు. అంటే ఆ సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, నా తాత అయినటువంటి అబ్రహాము యొక్క దేవుడు, నా తండ్రి అయినటువంటి ఇస్సాకు యొక్క దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయన నాకు దేవుడు ఎప్పుడు ఎప్పుడు అవుతాడు అంటే, నేను వెళుతున్నటువంటి మార్గంలో నాకు కావలసినటువంటి వాటిని సమకూర్చినప్పుడు, ఆహారమును, నీటిని, వీటన్నిటినీ కూడా సమకూర్చినప్పుడు ఆయన నాకు దేవుడై ఉంటాడు. అంటే ఈ యొక్క యాకోబు యొక్క మనస్తత్వం ఎలాగున్నది అంటే, యాకోబు యొక్క భక్తి జీవితం ఎలాగున్నది అంటే, తనకు కావలసినటువంటి వాటిని ఇస్తేనే ఆయన దేవుడు, ఒకవేళ ఇవ్వకపోతే ఆయన దేవుడు కాదు. అంటే ఇతడు దేవునికి దేవుని పట్ల తన తాత అయినటువంటి అబ్రహాము వలె లేక తన యొక్క తండ్రి అయిన ఇస్సాకు వలె వారు ఏ రీతిగా దేవునికి లోబడ్డారు, ఏ రీతిగా దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉన్నారో అటువంటి విశ్వాసమును కలిగినటువంటి వాడుగా యాకోబు అయితే ఇక్కడ మనకి కనబడట్లేదు. పైగా యాకోబు ఈ యొక్క పరిస్థితుల్లో, ఈ కల కంటున్నటువంటి పరిస్థితుల్లో, లూజు అనేటువంటి ప్రాంతము ఈ కల కన్న తర్వాత అది కాస్త బేతేలుగా మార్చబడినది. ఈ పరిస్థితుల్లో యాకోబుని మనం ఏమని పిలవచ్చు అంటే, దేవుడు అన్నటువంటి రీతిగా మోసగాడు అని పిలవచ్చు. అటువంటి పరిస్థితుల్లో యాకోబు మోసగాడుగా ఉన్నప్పుడు దేవుని అతన్ని దర్శిస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం ఆలోచించినట్లయితే యాకోబులో దేవుడు దర్శించటానికి అర్హమైనటువంటి ఒక్క యోగ్యత కూడా ఏమాత్రము లేదు. యాకోబు యొక్క భక్తి జీవితం ఏమీ బాగోలేదు. యాకోబు దేవునికి ఇష్టడిగా ఉండట్లేదు. యాకోబు అబ్రహాము వలె విశ్వాసముతో దేవుని పట్ల చూ చూడటం లేదు. ఇస్సాకు వలె లోబడట్లేదు. ఈ రీతిగా యాకోబు యొక్క జీవితంలో ఏ మంచి గుణము లేకపోయినప్పటికీ, పైగా మోసగాడే తండ్రి ఇంటి పారిపోతున్నప్పటికీ కూడా అతన్ని దర్శిస్తూ ఉన్నాడు, అతనికి వాగ్దానం చేస్తూ ఉన్నాడు, నిన్ను విస్తరింపజేస్తానంటున్నాడు, నీకు ఇచ్చినటువంటి మాటను నేను నెరవేర్చే వరకు నిన్ను విడవను అంటున్నాడు. కారణం ఏమిటి అంటే ఇక్కడ యాకోబును బట్టి కాదు, అబ్రహామును బట్టి. అబ్రహాము దేవునికి ఇష్టడుగా ఉన్నాడు, దేవునితో కూడా నడిచాడు. ఆ రీతిగా అబ్రహాము దేవుని స్నేహితుడిగా పిలువబడ్డాడు. ఆ అబ్రహాము యొక్క నమ్మకత్వాన్ని బట్టి ఇస్సాకును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఇస్సాకు కూడా అదే రీతిగా మరి విధేయుడై విధేయుడై దేవునికి ఇష్టడిగా అతడు బ్రతుకుతూ వచ్చాడు. ఆ అబ్రహాము యొక్క విశ్వాసాన్ని బట్టి, ఇస్సాకు యొక్క విధేయతను బట్టి ఇప్పుడు యాకోబును దర్శిస్తూ వచ్చి వస్తూ ఉన్నాడు. ఈ యొక్క సందర్భంలో ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, తల్లిదండ్రులుగా పితరులైనటువంటి వారు ఒకవేళ దేవునికి ఇష్టలుగా బ్రతికితే, దేవునికి నమ్మకంగా బ్రతికితే, ఆ నమ్మకత్వాన్ని బట్టి దేవుడు వారి యొక్క పిల్లల పట్ల శ్రద్ధ కలిగి వారిని దేవుడు మరి ఆశీర్వదించటానికి, వారిని వృద్ధి చెందించటానికి, వారికి తోడుగా ఉండటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు అనేటువంటి విషయాన్ని ఈ యొక్క లేఖన భాగము ద్వారా మనం గ్రహించవచ్చు. ఈ యొక్క లేఖన భాగంలో యాకోబును దర్శించడానికి గల కారణం ఏమిటి అంటే, అబ్రహాము ఇస్సాకే కానీ యాకోబు యొక్క జీవితం ఏమాత్రం కూడా కానే కాదు. యాకోబు మోసగాడైనప్పటికీ కూడా దేవుడు దర్శిస్తూ ఉన్నాడు. యాకోబు దేవునికి ఇష్టడు కానప్పటికీ కూడా వాగ్దానం ఇస్తున్నాడు, నేను నెరవేరుస్తాను, నెరవేర్చే వరకు నేను నిన్ను విడవను అని ఇక్కడ తెలియచేస్తున్నాడు. మరి ఈ సందర్భంలో ఈరోజు ఈ యొక్క లేఖన భాగము మన జీవితాలకు ఏ రీతిగా మనం అప్లై చేసుకోవచ్చు, మన జీవితాల్లో ఈ యొక్క లేఖన భాగములో ఉన్నటువంటి వాగ్దాన ఫలమును మనము ఎలా పొందాలి అని మనం ఆలోచన చేసినట్లయితే, అబ్రహామును బట్టి ఇస్సాకు, ఇస్సాకును బట్టి యాకోబును దేవుడు జ్ఞాపకం చేసుకుంటే, ఈరోజు మనలను దేవుడు దేనిని బట్టి జ్ఞాపకం చేసుకుంటున్నాడు? మన క్రియలను బట్టి కాదు, మన పరిశుద్ధతను బట్టి కాదు, మన నీతిని బట్టి కాదు, మన భక్తిని బట్టి కాదు. మనల్ని దేవుడు దేనిని బట్టి జ్ఞాపకం చేసుకుంటున్నాడంటే తన ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని బట్టి జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆయన కార్చినటువంటి రక్తమును బట్టి, మన కొరకు ఆయన చేసినటువంటి త్యాగాన్ని బట్టి, మన కొరకు ఆయన తగ్గించుకున్నటువంటి విధానాన్ని బట్టి, మన కొరకు దేవునితో కూడా ఉండేటువంటి గొప్ప భాగ్యాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చి ఆయన చేసినటువంటి ఆ యొక్క పుణ్య కార్యాన్ని బట్టి దేవుడు ఈరోజు మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, ఒక అబ్రహామును బట్టి యాకోబు పట్ల దేవుడు అంత గొప్ప సంకల్పాన్ని కలిగి ఉండి, ఒక అబ్రహామును బట్టి యాకోబుని పట్ల దేవుడు గొప్ప ప్రణాళికను కలిగి ఉంటే, మరి ప్రభువైన యేసుక్రీస్తును బట్టి మన పట్ల ఎంత గొప్ప ప్రణాళికను కలిగి ఉంటాడు. అబ్రహామును గురించి ఆలోచిస్తే అబ్రహాము రక్తమాంసాలు కలిగినటువంటి వాడు, అబ్రహాము మనలాంటి స్వభావం కలిగినటువంటి వాడే, అబ్రహాము భూ సంబంధి అయినటువంటి వాడే. మరి భూ సంబంధముగా ఉన్నటువంటి అబ్రహామును బట్టే దేవుడు అంత గొప్ప ప్రణాళికను కలిగి ఉంటే, పరలోకములో నుండి దిగి వచ్చిన తన ఏకైక కుమారుని బట్టి మన పట్ల ఎంత గొప్ప ప్రణాళికను కలిగి ఉంటాడు. కాబట్టి ఈ మాటలు వినుచున్నటువంటి ప్రభువునందు ప్రియులైనటువంటి మనందరికీ కూడా దేవుడు ఈ ఉదయకాల సమయమునందు ఈ లేఖన భాగము ద్వారా మనకిస్తున్నటువంటి గొప్ప వాగ్దానం ఏమిటి అంటే, ఒక అబ్రహామును బట్టి యాకోబును జ్ఞాపకం చేసుకుంటే, ప్రభు అయిన యేసుక్రీస్తును బట్టి మనందరినీ కూడా ఎల్లప్పుడూ కూడా ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. అంతేకాదు, యాకోబు పట్ల కలిగినటువంటి ఉద్దేశముల కంటే గొప్ప ఉద్దేశాలను దేవుడు మన పట్ల కూడా కలిగి ఉన్నాడు. కారణం ఏమిటంటే అది మన గొప్పతనం కాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఇప్పటికీ తండ్రి కుడిపార్శ్వమున కూర్చుండి మన పక్షముగా ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. మన పక్షముగా ఆయన గొప్ప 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 ప్రణాళికను రచిస్తూ వాటిని మన జీవితాల్లో మరి నెరవేర్చటానికి అనేకమైనటువంటి వాగ్దానాలను మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఒక మనుషుడు నమ్మకంగా ఉంటేనే దేవుడు ఆ యొక్క కుమారుడు పట్ల, ఆ యొక్క యాకోబు పట్ల, ఆ సంతానాన్ని పట్ల గొప్ప ప్రణాళికను కలిగి ఉంటే తన ప్రియకుమారుడు, తన ప్రియకుమారుడు, తన ఏకైక కుమారుడు, తన కుడిపార్శ్వమునున్నటువంటి వాడు, తనతో సమానుడైనటువంటి వాడు, తన స్వరూపము కలిగినటువంటి వాడు, అంతటి గొప్ప వ్యక్తి పరలోకంలో నుండి దిగి వచ్చి మనలందరినీ కూడా తన కుమారులుగా చేయటానికి తన రక్తాన్ని చిందించి మనలందరినీ తన పరిశుద్ధమైనటువంటి రక్తముతో కడిగి మనలందరినీ దేవుని కుమారులుగా, దేవుని సొత్తైనటువంటి ప్రజలుగా మనల్ని చేసినప్పుడు మన పట్ల దేవుడు ఎంత గొప్ప ప్రణాళికను కలిగి ఉంటాడు. ఒక యాకోబు యొక్క జీవితంలో మాత్రమే కాదు, ఈరోజు మన జీవితంలో కూడా ఈ వాగ్దాన ఫలమును మనం అనుభవించడానికి మనం అర్హులమై ఉన్నాం. అయితే మనం చేయవలసింది ఏమిటంటే, యాకోబుకి దేవుడు ఇచ్చినటువంటి ఈ వాగ్దాన వాగ్దాన ఫలాన్ని యాకోబు ఎప్పుడు అనుభవించాడు అంటే, ఒక దినము సమీపించింది. ఆ దినమందు యాకోబు సంపాదించుకున్న ఏది కూడా యాకోబుకు రాబోతున్నటువంటి విపత్తు నుంచి మరి తప్పించలేకపోయాయి. అటువంటి పరిస్థితుల్లో యాకోబు ఒంటరి ఆయను అని రాయబడి ఉన్నది. ఆ యాకోబు రేవు దగ్గర ఒంటరిగా ఆ రాత్రికాలమందు దేవునితో పోరాడుతున్నాడు. ప్రార్థనతో తన తన యొక్క బలహీనతలు, తన యొక్క అవిధేయతలు, తాను చేసిన మోసం అంతటిని కూడా ఒప్పుకుంటూ వస్తాడు. ఒకప్పుడు తండ్రి దగ్గర నీవు ఎవరు అంటే నేను ఏశావుడు అని చెప్పినటువంటి వాడు ఆ యొక్క యాకోబు రేవు దగ్గర ఆ దేవదూత వచ్చి పోరాడుతూ ఉన్నప్పుడు నీ పేరు చెప్పమంటే తండ్రిని మోసం చేసినటువంటి రీతిగా దేవుణ్ణి మోసము చెయ్యలేని ఎరిగినటువంటి వాడై నన్ను రక్షించగలిగినటువంటి వాడు దేవుడు ఒక్కడేనని ఆ దేవదూతతో పోరాడుతున్నటువంటి సమయంలో అతడు నా పేరు యాకోబు అని చెప్పి తన యొక్క అవిధేయతనంతను ఒప్పుకొని తన్ను సరిచేయమని, తన్ను దిద్దమని, తన యొక్క జీవితంలో ఉన్నటువంటి శ్రమ నుంచి తన్ను తప్పించమని దేవుని సన్నిధిలో కన్నీటితో ప్రార్థించి తన యొక్క పాత జీవితం నుంచి విడుదల పొందటానికి అతను ఇష్టపడ్డాడు. ఆ రీతిగా యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. ఇశ్రాయేలుగా మార్చబడిన తర్వాత దేవుడిచ్చినటువంటి ఈ వాగ్దాన ఫలమును అతడు అతని సంతానము అనుభవిస్తూ వచ్చింది. ఈరోజు మన యొక్క జీవితాల్లో దీనికంటే శ్రేష్టమైనటువంటి వాగ్దానాలను దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. యాకోబు యొక్క జీవితంలో కొన్ని వాగ్దానాలే ఉన్నాయి, కానీ ఈరోజు మన జీవితంలో చూస్తే అరవై ఆరు పుస్తకాలలో మూడు వేల నుంచి ముప్పై వేల వాగ్దానాలను దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ వాగ్దానాలన్నీ కూడా మనవే. ఆ వాగ్దానాలు మనం అనుభవించాలి అంటే మనం చేయవలసింది ఏమిటి అంటే, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మన మనం తగ్గించుకొని, మన మనం సరిచేసుకుని క్రీస్తు యేసునందు ఉన్నటువంటి వారమై నూతన సృష్టిగా మార్చబడినట్లయితే, క్రీస్తు యేసునందు ఉన్నటువంటి వారమైతే మనము కూడా వాగ్దాన ఫలములను అనుభవించటానికి మనం అర్హులుగానున్నాం. యాకోబుతో చెప్పినటువంటి రీతిగా, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని యాకోబుతో దేవుడు సెలవిచ్చినటువంటి రీతిగా ఈరోజు మనతో కూడా దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మనల్ని ప్రేమించి ఈ యొక్క నూతనమైనటువంటి సంవత్సరంలో ఎన్నో వాగ్దానాలు మనకి ఇచ్చాడు. వ్యక్తిగత వాగ్దానాలను దేవుడు మనకి ఇచ్చాడు. మరి సంఘ వాగ్దానాలను, యూనివర్సల్ వాగ్దానాలను దేవుడు మనకు అనుగ్రహిస్తూ వచ్చాడు. అంతేకాకుండా ఈ దినము, ఈ ఉదయకాలమందు ఈ యొక్క లేఖన భాగాన్ని కూడా ఒక వాగ్దానంగా దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ వాగ్దాన ఫలమును అనుభవించుట కొరకు, ఈ వాగ్దాన ఫలమును స్వతంత్రించుకొనుట కొరకు, వ్యక్తిగతంగా మనకిచ్చినటువంటి వాగ్దాన ఫలమును అనుభవించుట కొరకు మనము దేవుని ఎదుట యాకోబు వలె తగ్గించుకుందాం. మనల్ని మనం దేవునికి అర్పించుకుందాం. ఆ రీతిగా అర్పించుకుంటే వాగ్దానములను నెరవేర్చడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ దినము మరి ఈ సంవత్సరము దేవుడు మనకిచ్చినటువంటి సార్వత్రిక వాగ్దానమును దేవుడు నా జీవితంలో అయితే నెరవేరుస్తూని నేను చూడగలుగుతూ ఉన్నాను. మరి ఆ రీతిగా మీరు కూడా మీ యొక్క జీవితాల్లో దేవుడిచ్చినటువంటి వాగ్దాన ఫలమును అనుభవించటాన్ని మీరు కూడా చూడాలనేటువంటి ఉద్దేశంతోనే దేవుడు ఈ ఉదయకాల సమయమునందు ఈ యొక్క లేఖన భాగాన్ని మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహిస్తూ వచ్చాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనకిచ్చినటువంటి ఈ వాగ్దానము, క్యాలెండర్ వాక్యము ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనంలో చివరి లైన్లో వ్రాయబడినటువంటి మాట, నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడువను. ఆనాడు యాకోబునే కాదండి, ఈరోజు మనల్ని కూడా దేవుడు విడవటానికి ఇష్టపడట్లేదు. నిన్ను విడువను, ఏమాత్రము ఎడబాయను అని హెబ్రీ పత్రికలో దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఒక రక్త మాంసాలు కలిగినటువంటి మనలాంటి స్వభావం కలిగినటువంటి అబ్రహామును బట్టే యాకోబు పట్ల అంత గొప్ప ప్రణాళికను కలిగి ఉంటే, పరలోక సంబంధి దేవుని కుమారుడు, దేవుని కుడిపార్శ్వమును కూర్చున్నటువంటి వాడు, జగత్తును అందలి సమస్తమును నిర్మాణం చేసిన వాడు, మహత్తు గల మాట చేత సమస్తమును సృజించినటువంటి వాడు, పదివేల మందిలో అతి శ్రేష్ఠుడైనటువంటి వాడు, ఆకాశ మహాకాశములు పట్టజాలనటువంటి వాడైనటువంటి ఆ దేవుని కుమారుడైన యేసుక్రీస్తు యొక్క రక్తము చేత ఏర్పాటు చేయబడినటువంటి దేవుని పిల్లలైనటువంటి మన పట్ల ఉన్నటువంటి ప్రణాళిక ఇంకా ఎంత గొప్పగా ఉంటుందో ఒకసారి ఈ యొక్క లేఖన భాగము ద్వారా జ్ఞాపకం చేసుకునమని, ఆ లేఖన భాగముల ద్వారా, ఆ వాగ్దానము ద్వారా మనము మరింతగా బలపడి ఆ వాగ్దానాన్ని చేతపట్టుకుని దేవుని వైపు ఆశతో ఎదురు చూచినట్లయితే, ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా ఆయన దగ్గరికి వెళ్ళటానికి ఇష్టపడినట్లయితే, ఈ వాగ్దానాన్నే కాదు, ఇందులో ఉన్నటువంటి వాగ్దానాలన్నిటినీ కూడా నెరవేర్చడానికి దేవుడు మన పట్ల గొప్ప ఆసక్తి కలిగి ఉన్నాడని ఈ ఉదయకాల సమయమందు ఈ యొక్క వేకప్ వాడ వార్డ్ ద్వారా దేవుడు మనకి తెలియచేస్తున్నాడు. కనుక ఈ వాగ్దాన ఫలమును అనుభవించినట్లుగా మనందరము కూడా యాకోబు వలె దేవునికి లోబడదాం, మళ్ళీ మనం దేవునికి సమర్పించుకుందాం, దేవునికి ఇష్టలుగా ఉండటానికి ప్రయత్నం చేద్దాం. ఆ రీతిగా ఉన్నట్లయితే దేవుని వాగ్దాన ఫలమును అనుభవించటానికి మనందరము కూడా యాకోబు వలె అర్హులమై ఉంటామని దేవుడి ఉదయకాల సమయం మందు మనకు తెలియచేస్తున్నాడు. ఇట్టి వాగ్దానం ఇచ్చినటువంటి దేవుణ్ణి మరొకసారి మనం స్తుతిస్తూ ఆరాధిస్తూ ఈ వాగ్దానాన్ని చేత పట్టుకొని మన యొక్క అనుదిన జీవితాల్లో ముందుకు వెళదాం. గొప్ప విజయాలను, ఆశీర్వాద ఫలములను మనందరము కూడా అనుభవిద్దాం. అట్టి భాగ్యాన్ని దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థించుకుందామండి. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మమ్మల్ని ప్రేమించి ఈ ఉదయకాల సమయం నందు మరొకసారి మీ యొక్క గొప్ప వాగ్దానాన్ని మాకు గుర్తు చేస్తూ, యాకోబు యొక్క జీవితంలో మాత్రమే కాదు, అది మా జీవితాల్లో కూడా అది ఎంతో నమ్మకమైనటువంటి వాగ్దానం అని మాకు గుర్తు చేస్తూ వచ్చారు ప్రభువా. అబ్రహామును బట్టి ఏర్పాటు చేసుకున్నటువంటి యాకోబు పట్లే మీరు అంత గొప్ప ఉద్దేశాలను కలిగి ఉంటే, నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు యొక్క రక్తము ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి మా పట్ల ఎంత గొప్ప ప్రణాళికను నీవు కలిగి ఉంటావో వాటిని నీ యొక్క లేఖముల ద్వారా మేము చూడగలగటానికి, వినగలగటానికి ఈ ఉదయకాల సమయం నందు నీ యొక్క లేఖన భాగములను మాకు వినిపించినందుకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. యాకోబు ఏ రీతిగా అయితే తనకి ఇచ్చినటువంటి వాగ్దాన ఫలమును తన యొక్క జీవితంలో అనుభవించాడో, దాని కొరకు తన్ను తాను ఏ రీతిగా మార్చుకున్నాడో, ఏ రీతిగా తగ్గించుకున్నాడో, ఏ రీతిగా నీ సన్నిధిలో తండ్రి ప్రాధేయపడి నీ యొక్క సన్నిధిలో యాకోబు నుంచి ఇశ్రాయేలుగా మార్పు చెందాడో, ఆ రీతిగా మేము కూడా మమ్మల్ని మేము తగ్గించుకొని మా పాత జీవితాన్ని విడిచిపెట్టి క్రీస్తు యేసునందు ఉన్నటువంటి వారమై మేము నూతన సృష్టిగా మార్చబడినట్లయితే నీ యందు ఎవరైతే నిలిచి ఉంటాడో వాడు బహుగా ఫలించుననేటువంటి వాగ్దానము మేము స్వతంత్రించుకున్నటువంటి వారమై, యాకోబుకి నీవు ఏ రీతిగా అయితే తోడుగా ఉండి నిన్ను దీవించే వరకు నీ నేను నీకు తెలియచేసినటువంటి వాగ్దానము నెరవేర్చే వరకు నేను నిన్ను విడువనని యాకోబుకు తోడుగా ఉండి యాకోబును ఆశీర్వదించినటువంటి రీతిగా మా పట్ల కూడా గొప్ప ప్రణాళికను కలిగి మమ్ములు కూడా విడవనటువంటి దేవుడుగా నీ ఉండి మమ్ములు కూడా ఆ రీతిగా ఆశీర్వదించటానికి మీరు ఇష్టపడుతున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. ఆ గొప్ప ప్రణాళికను మరొకసారి మాకు గుర్తు చేసినందుకు వందనాలు. ఈ ఉదయకాల సమయమందు మీరు ఇచ్చినటువంటి ఈ వాగ్దానమును బట్టి, వేకప్ వార్డ్ను బట్టి నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఈ యొక్క వాగ్దాన ఫలమును మేము అనుభవించినంత వరకు కూడా నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నామని ఈ యొక్క వాగ్దానమును వేకప్ వార్డుగా మాకు అనుగ్రహించినందుకు నిన్ను స్తుతిస్తూ, ఈ దినము మా యొక్క ఉద్యోగం నిమిత్తము, వ్యాపారం నిమిత్తము, మా పనుల నిమిత్తము లోకంలోనికి మేము బయలు వెళ్ళుచుండగా నీ సన్నిధి మాకు తోడుగా ఉంచి నడిపించమని, ఎటువంటి తొందరపాటు మాలో లేకుండా క్షేమంగా మేము ముందుకు వెళ్ళగలగటానికి సహాయం చేయమని, ఈ దినమందు నీ దాసులు నీ యొక్క పని నిమిత్తము ప్రయాణమే వెళ్ళుచుండగా ప్రభా ఆ ప్రాంత ఆ యొక్క ప్రయాణంలో తోడుగా ఉండి, పరిచర్యలంతట్లో తోడుగా ఉండి నీ నామ మహిమార్థమై జరిగించండి. జరుగుతున్న పరిచర్య మీ యొక్క నామమునకు మహిమకరముగా తండ్రి ఉండునట్లుగా సహాయం చేయమని, అక్కడ అనేకులు మేలు పొందటానికి సహాయం చేయమని, ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ నీ కుమారుడు మా రక్షకుడునైనా యేసుక్రీస్తు వారి శ్రేష్టమైనటువంటి నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.